శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారమే kalki. కలిపురుషుడి ప్రభావంతో భూమిపై ధర్మం అనే మాట పూర్తిగా మాయమైందంటూ దేవతలంతా శ్రీ మహావిష్ణువు దగ్గర మొరపెట్టుకున్నారు. స్వామి, ధర్మ సంస్థాపన దిశగా మీరు భూమిపై అడుగుపెట్టాల్సిన సమయం ఆసన్నమైందని కోరారు. సరే అన్న శ్రీ మహావిష్ణువు kalki అవతారంలో శంబలలో విష్ణుయశుడు సుమతి దంపతులకు జన్మిస్తానని చెప్పారు. ఇక వైకుంఠం నుంచి కిందకు బయలుదేరుతుండగా Lakshmi Devi, భూదేవి, గరుత్మంతుడు వీళ్లంతా ఎవరి సందేహాలు వారు వ్యక్తం చేశారు. Lakshmi Devi, స్వామి, మీరు శంబలలో kalkiగా జన్మిస్తారు, మరి నేను మిమ్మల్ని ఎలా చేరుకోగలను అని అడుగుతుంది. అప్పుడు విష్ణువు, సింహళ దేశంలో ఓ రాజుకి పద్మావతిగా జన్మిస్తావు నీవు అని సమాధానమిస్తాడు. అప్పుడు Lakshmi Devi, రుక్మిణీదేవిలా జన్మించి మిమ్మల్ని చేరుకునేందుకు చాలా అగచాట్లే పడ్డాను. శిశుపాలుడితో పెళ్లి జరిగే సమయంలో సందేశం పంపించిన తర్వాత వచ్చి తీసుకెళ్లారు. ఈ జన్మలో కూడా అన్ని బాధలు అనుభవించలేను. మిమ్మల్ని చేరుకునే మార్గం కూడా చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు మహావిష్ణువు, నీకు పరమేశ్వరుడి నుంచి ఓ వరం లభిస్తుంది. ఆ వరమే శాపమవుతుంది. ఆ శాపమే మళ్ళీ వరంగా మారి నన్ను చేరుకునేలా చేస్తుంది అని చెప్తాడు. ఆ తర్వాత భూదేవి గరుడుడి సందేహాలను నివృత్తి చేసి శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి ధర్మ సంస్థాపనార్థం భూమి మీదకు బయలుదేరాడు. వైశాఖ శుద్ధ ద్వాదశి రోజు శంబలలో విష్ణువు ఇంట జన్మించాడు. kalki ఇంకా రాబోతున్నాడు కదా, మరి ఇవన్నీ ఎలా చెబుతున్నారు అనే సందేహం రావచ్చు మీకు. అయితే పురాణాల్లో kalki పుట్టుక గురించి భాగవత పురాణం, బ్రహ్మ వైవర్త పురాణంలో ప్రస్తావించి ఉంటుంది. వైకుంఠం నుంచి వచ్చి విష్ణుయశుడి ఇంట జన్మించిన స్వామిని చూసేందుకు దేవతలంతా తరలివచ్చారు. సకల ఉపచారాలు చేశారు. సప్త చిరంజీవులంతా దర్శనం చేసుకోవాలని వచ్చారు. కృపాచార్యుడు, అశ్వత్థాముడు, పరశురాముడు, వేదవ్యాసుడు సహా సప్త చిరంజీవులంతా భిక్షకుల రూపంలో వచ్చి ఆశీర్వదించి kalki అనే పేరు పెట్టారు. కల్కము అంటే పాపమని అర్థం. పాపాన్ని పోగొట్టేవాడే kalki అని చెప్తారు. వయస్సు పెరిగిన తర్వాత ఉపనయనం చేసి విద్యాభ్యాసం కోసం పంపించారు. తానే శ్రీ మహావిష్ణువు అనే స్పృహ లేదు. గురుకులం వెతుక్కుంటూ బయలుదేరాడు kalki. మార్గ మధ్యలో మహేంద్ర పర్వతం దగ్గర పరశురాముడు ఆ బాలుడిని కలిసి తీసుకువెళ్లి సకల విద్యలు నేర్పించాడు. గురుదక్షిణగా ఏం కావాలని kalki అడిగితే అప్పటి వరకు తాను సాధారణ బాలుడినే అనే ఆలోచనలో ఉన్న kalkiకి అవతార ఆంతర్యం గురించి వివరించాడు పరశురాముడు. కలి సంహారం కోసం జన్మించిన నారాయణుడు అధర్మంతో నిండిపోయిన భూమిపై ధర్మ సంస్థాపన చేసేందుకు భూమి మీదకు వచ్చారని చెప్పాడు. అప్పటికి తానెవరో స్ఫురణకు వచ్చింది అతనికి. పరశురాముడి మాటలు విన్న kalki విద్యాభ్యాసాన్ని ముగించుకుని వెళ్ళిన తర్వాత పార్వతీ పరమేశ్వరుల కోసం తపస్సు చేశాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు గారుడం అనే తెల్లటి గుర్రాన్ని ప్రసాదించాడు. భారమైన ఖడ్గాన్నిచ్చి ఇదే భూమి భారాన్ని తీరుస్తుందని చెప్పాడు. ఆ తర్వాత సర్వజ్ఞుడు అనే మాట్లాడే చిలుకను ప్రసాదించాడు. ఈ చిలుక ఎందుకు అని kalki అడిగితే మీ కథను మలుపు తిప్పేదే ఈ చిలుక అని చెప్పి అంతర్ధానమయ్యాడు శివుడు. పరశురాముడి దగ్గర సకల విద్యలు నేర్చుకున్న kalki శివుడి నుంచి వరాలు పొంది తిరిగి శంబలాకు పయనమయ్యారు. మరి శ్రీలంకలో ఉన్న అమ్మవారిని ఎలా చేరుకున్నారు? kalkiని ధర్మ సంస్థాపన దిశగా నడిపించిన సందర్భం ఏమిటి? ఇలాంటి ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలనుకుంటే పార్ట్ టూ కావాలని కమెంట్ చేయండి. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.